ఇమాన్యుయల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత ఓకే నా నామినేషన్ అయితే ఇది కాదు అని చెప్పి డెమోన్ పవన్ కి నామినేట్ చేసింది. డెమోన్ పవన్ ఫ్యూజులు ఎగిరిపోయినాయి. అన్నాడు, నువ్వేమన్నా జోక్ చేస్తున్నావు అంటే, అరే ఆ మాట కాకుండా ఇంకొక మాట అనరా బాబు, నీకేమన్నా నాటకాలు నాటకాలు ఆడుతున్నావా అన్న మాట కరెక్ట్ అక్కడ, నిజం చెప్తున్నాండి. నాటకాలు చేస్తున్నావా, ఏమనుకుంటున్నావు నామినేషన్ అంటే? అక్కడ వరకు అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానిక ఈ ప్లేస్ నామినేషన్ ప్లేస్ కదా, ఇది నామినేషన్ జోన్ కదా, ఇక్కడికి వచ్చి నాటకాలు ఆడుతున్నావా నువ్వు అనాల్సిన మాట అది. జోక్ చేస్తున్నావా అని కూల్గా అంటే నవ్వు నవ్వు జోక్ చేశాను కదా నవ్వు అంటుంది. అంత ఎటకారమా తనుజ నీకు నామినేషన్స్ అంటే? ఏమనుకుంటున్నావు? అబ్బాయి నిజం చెప్పాలని ప్రాణం తెగించి ఆడినట్టే బాడీ. నిజంగా అబ్బాయి ఎంత పెయిన్ ఉంటే ఆ రోజు గివ్ అప్ ఇచ్చి ఉంటాడు. మామూలుగా అయితే గివ్ అప్ ఇవ్వడు డెమోన్ పవన్. పది మందినైనా లాక్కుంటూ వెళ్ళిపోయే ఒక డెమోన్ ఆ రోజున కళ్యాణ్తో ఆడేటప్పుడు, కళ్యాణ్ ఏమి తక్కువని అనట్లేదు, but compare to Demon Kalyan తక్కువే, ఎందుకంటే ఈ అబ్బాయిది జిమ్ బాడీ. అలాంటి అబ్బాయి అక్కడ సత్కలు పడిపోయాడు అంటే అబ్బాయికి ఎంత పెయిన్ వచ్చి ఎంత ఇబ్బంది పడుంటాడు. అలాంటి అబ్బాయిని పట్టుకొని నువ్వు నామినేట్ చేసి నువ్వు ఇది చేసే, ఓకే నీ పాయింట్ కరెక్టే కాదని లేదు. గేమ్ అంటే అంతకు ముందు ఇమాన్యుయల్ నామినేట్ చేసినప్పుడు ఆ పాయింట్ కాస్త తీసుకొని నీ నీ వైపుకి మార్చుకున్నావు. లేదంటే నువ్వు డెమోన్ పవన్ మరి నీ దృష్టిలో నామినేషన్ దృష్టిలో ఉన్నాడో లేదో నాకు తెలీదు, బట్ ఎప్పుడైతే ఇమాన్యుయల్ పాయింట్ చెప్పాడో ఆ పాయింట్ని తిన తీసేసుకొని ఫస్ట్ ఇమాన్యుయల్ అనుకుంది, తర్వాత డెమాన్కి షిఫ్ట్ షిఫ్ట్ అయిపోయింది, షిఫ్ట్ బటన్. ఇదేమి నామినేషనో నాకు తెలియదు. మళ్ళీ బిగ్ బాస్ ఏమో తనుజ నీ పాయింట్స్ నామినేషన్ మాత్రమే చెయ్యి, ఎక్స్ప్లెనేషన్ తర్వాత చేయన్నారు. మళ్ళీ వీకెండ్కి వచ్చిన తర్వాత ఇది ఇంకేదో మధ్యలో ఇష్యూ వస్తుంది, దీన్ని కప్పు వచ్చేసి దాని గురించి మాట్లాడతారు. ఇది మాత్రం షూర్, ఇదే జరిగిద్ది. మనమేమో వీకెండ్ ఎప్పుడు వచ్చిద్దా, వీకెండ్ ఎప్పుడు వచ్చిద్దా, అరే ఇది కరెక్ట్ కాదు కదా, ఇది కరెక్ట్ కాదు కదా అని వెయిట్ చేస్తాము. బట్ వీకెండ్ వచ్చిన తర్వాత ఓ మేము బుష్ అయిపోయింది అనమాట, ఇది మాయమైపోయింది, దీన్ని కప్పెట్టేస్తారనమాట. లేదంటే తనుజ నామినేషన్ పాయింట్లో ఎందుకు చెప్పావు, కాదు కదా అక్కడ చెప్పు ఉండాలి, ఓకే సిడౌన్ మా, you sit down మా ఇలా అంటారు నాగార్జున గారు వచ్చి. నాగార్జున గారు దయచేసి ఇది మీ ఓన్ డెసిషన్ కాదేమో నాకు తెలుసు, బట్ బిగ్ బాస్ చెప్పిందే మీరు చేస్తారేమో నాకు తెలీదు, కాస్త వినండి, పాయింట్ పెట్టండి. ఆఫ్టర్ ఆల్ ఆడియన్స్ మాకే అర్థమవుతుంది. ఒక బిగ్ బాస్ స్థానంలో ఉండి, ఒక హోస్ట్ స్థానంలో ఉండి అన్ని కెమెరాల్ని చూసి చేసిన మీకు అర్థం అవ్వట్లేదా ఏది రైట్ ఏది రాంగ్ అని? ఒకే దిక్కున టీవీ ముందర కూర్చున్న మాకే అర్థమవుతుంది. దయచేసి దీన్ని ఈ ఈ పాయింట్ని మాత్రం కన్సిడర్ చేయండి అనేది నా ఇంటెన్షన్. మరి ఆడియన్స్ మరి మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి.